చూస్తున్నారు కదా బూరెలు చూడండి, ఇదిగోండి ఎలా పొంగుతున్నాయో, బాగా పొంగుతున్నాయి. ఇవైతే కాలనీ అండి, కాలనీ కాలనట్టు తీసేసుకుందాం మనము. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. కార్ఖానాలో పోయేయడం అయితే అయిపోయింది కదా. ఈ రోజు అయితే రాగి పిండి బూరెలండి, రాగి బూరెలు అనమాట. ఇదిగోండి రాగి పిండి ఒక కప్పు తీసుకున్నానండి నేనైతే. అరకప్పు అయితే గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఇదిగోండి అరకప్పు గోధుమ పిండి తీసుకున్నాను. కప్పు రాగి పిండికి అరకప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. ఇదిగోండి ఒక చిటికెడు ఉప్పు వేస్తండి. ఒక పావు కప్పు అండి ఇది కొబ్బరి పొడి. ఇంట్లో ఉండిద్ది కదా అందరి ఇళ్ళల్లో కొబ్బరి పొడి, పావు కప్పు కొబ్బరి పొడి వేసాను. ఇదిగోండి ఒక రెండు చెంచాలు నువ్వులు వేసానండి. కొంచెం ఒక రెండు చిటికెళ్ళు యాలకులు యాలకులు పొడి వేసుకున్నాను. ఒక్క చిటికెడు, ఇదిగోండి చిటికెడు వంట సోడా వేసాను. ఒక్క చిటికెడు అంటే చిటికెడు వంట సోడా వేసాను. ఇప్పుడు వీటిని కలుపుకుందాం మనం. ఆర్గానిక్ బెల్లం కప్పు తీసుకుంటున్నానండి. ఇది శుభ్రంగా మనకి ఊరక కరిగితే సరిపోతుంది, సన్న తీగ వస్తే సరిపోతుంది, ఎక్కువ పాకం వచ్చే అవసరం లేదు, సన్న తీగ రావాలి మనకి ఇది. ఓకే అండి, బెల్లం అయితే మనకు కరిగింది. ఇదైతే దింపేస్తుంది. ఇదిగోండి దించి ఒక దాంట్లో పోసాను. ఓకే అండి, బెల్లం పాకం అయితే ఇదిగోండి సన్న తీగ కూడా రావట్లేదు, చూసారా తెగిపోతుంది. ఇట్లా ఉండాలి, అంటే పాకం రాకూడదు, ఊరక కరిగితే చాలు బెల్లం. ఇది ఆర్గానిక్ బెల్లం కాబట్టి. ఇదిగోండి ఇప్పుడు మనం పిండి ముందుగా ప్రిపేర్ చేసుకో పెట్టుకున్న పిండి ఉందిగా, అందులో అయితే పోసి వేడిగాను వేడి మీద పోసినా ఏం కాదు. ఇదిగోండి కలిపేస్తున్నాను నేను. మొత్తం పట్టిద్దండి, కప్పు బెల్లం మొత్తం పట్టిద్ది, అందుకని నేను మొత్తం పోసేసాను. శుభ్రంగా పిండి వేసి కూడా తుడిసేసాను. దీంట్లో శుభ్రంగా ఇదిగోండి కలుపుకోవాలి. ఓకేనండి, బెల్లం పాకం కలుపుకున్నాక ఇదిగోండి కొంచెం నీళ్లు, మామూలు చల్ల నీళ్ళేనండి. ఓకేనండి, నీళ్ళు పోసుకున్నాం కదా, ఇప్పుడు ఈ నీళ్లు శుభ్రంగా పిండి కలుపుకోవాలి. పాలు కూడా వేసి కలుపుకోవచ్చండి, కాకపోతే నేను నీళ్ళు వేసి కలుపుతున్నాను. కొంచెం కొంచెం ఒక్కో చుక్క ఒక్కో చుక్క వేసుకుంటూ నీళ్ళు కలుపుకోవాలి. ఓకే అండి, చూసారు కదా మనం ముద్ద ఇలా లూజుగా కలిపి పెట్టుకోవాలి. ఇదిగో కలిపి దీన్ని ఒక పది పదిహేను నిమిషాల సేపు నాననీయాలండి. దీన్ని పక్కన పెట్టేస్తున్నాను మూత పెట్టేసి. ఓకేనండి, ఇప్పుడైతే తవా పెట్టేసుకుందాము. ఓకేనండి, రెండు ఇదిగోండి రెండు కేజీలు నూనె తీసుకున్నాను నేనైతే. ప్రస్తుతానికి రెండు కేజీల ఆయిల్ అయితే పోసేస్తుండే.
మీ ఇష్టం, మీరు ఏ ఆయిల్ అయినా తీసుకోండి. మీరు ఎంత చిన్న కళాయిలో కొంచెం ఆయిల్ పోసుకుంటే సరిపోతుంది. మనకు ఆయిల్ అయితే కాకొస్తుంది. ఇంకా దగ్గరికి పిండి కలుపుకొని ఒక ఇరవై నిమిషాలు అవుతుందండి మనం. ఇదిగోండి ఇదైతే ఇదిగోండి ఇదిగోండి చాలా చాలా సాఫ్ట్ గా చాలా బాగుంది పిండి అయితే. ఇలానే ఉండాలి మనకి, ఇంతకన్నా ఇంకా గట్టిగా ఉండకూడదు. ఒకసారి ఇదంతా ఒకసారి మదాయం చేసుకోండి పిండి అనేది. ఇదిగోండి ఇలా మదాయం చేసుకోండి. మదాయం చేసుకున్నా కదా నేను, ఇదిగో ఇక్కడ ఆయిల్ కవర్ ఇది ఉంది కాబట్టి ఇదే యూజ్ చేస్తున్నా, లేదంటే మామూలు కవర్ అయినా తీసుకోండి. కొంచెం గిన్నెలో నూనె తీసుకోండి. గిన్నెలు ఎగ్గరేట్లో పెట్టుకున్నా నూనె నేను తీసుకొని ఇదిగోండి ఒక చిన్న ముద్ద, ఇదిగోండి ఈ సైజు ముద్ద, ఈ సైజు ముద్ద ఒకటి తీసుకొని ఇదిగోండి చూస్తున్నారా, రౌండ్గా నీట్గా ఒత్తేసుకోవాలి. మందంగా కొంచెం మందంగా ఒత్తుకోవాలి. ఓకే అండి, ఒకేసారి రెండు ఒత్తి పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ మందం ఉండాలి మనకి, ఈ మందం ఉంటే సరిపోతుంది. ఓకేనండి, వేస్తున్నాను నేనైతే ఆయిల్లో బూరెలు. నిదానంగా పొంగుతాయండి, ఇబ్బంది ఏం లేదు మనకి. మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకోవటం చేస్తూ ఉంటాను నేను. చూస్తున్నారు కదా బూరెలు చూడండి, ఇదిగోండి ఎలా పొంగుతున్నాయో, బాగా పొంగుతున్నాయి. ఇవైతే కాలనీ అండి, కాలనీ కాలనీ అంటే తీసేసుకుందాం మనము. పచ్చి పచ్చి ఎగుతూ ఉంటే కాలనీ కాలనీ తీసేస్తుండే నేనైతే. ఎప్పటి నుంచో రాగి బూరెలు చూపించాలనుకుంటున్నాను అండి, ఇవాళ కుదిరింది అనమాట. ఫస్ట్ వీడియో బూరెలు చేస్తే బాగుండిద్ది అని అనిపించింది నాకు, అందుకని నేనైతే బూరెలు చేస్తుండే. ఇదిగోండి చూస్తున్నారు కదా, మనకి పిండి కూడా అయిపోయిందండి. ఇంకా మొత్తం పిండి కూడా అయిపోయింది. కొంచెమే చేశాను, వీడియో కోసమే కదా కాబట్టి కొద్దిగా చేశాను అనమాట. చూస్తున్నారు కదా, ఇదిగో ఇవి అయితే కాలిపోయినాయి. ఇదిగోండి ఓకే అండి, ఇంకా అయిపోయినాయి మనకి. ఇవంటే బాగా వేగిపోయినాయి, మొత్తం తీసేస్తుండే నేను అండి. రాగి బూరెలు అయితే అయిపోయినాయి కదా మనకి, చాలా చాలా బాగా వచ్చినాయండి రాగి బూరెలు అయితే. ఒకటైతే పగలగొట్టి చూద్దాం. కాస్తున్నారు కదండి, బాగా నువ్వులు కూడా కనిపిస్తున్నాయి మనం వేసుకున్న నువ్వులు రాగి పిండిలో రాగి బూరెలు అయితే. ఇదిగోండి ఒకటి పగలగొట్టి అయితే చూపిస్తా. అబ్బా ఇదిగో చూసారా ఎంత బాగా వచ్చినాయి రాగి బూరెలు అయితే, చాలా చాలా బాగా వచ్చినాయండి. మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి రాగి బూరెలు. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి, మన వీడియోని ఎంకరేజ్ చేయండి అండి. Thank you so much.